ఓకే ఫ్రెండ్స్, ఈ రోజున మా ఊర్లో జాతర జరుగుతుంది అన్నమాట ఈ రోజున. కాబట్టి అందరూ ఇక్కడ ప్రజెంట్ ఉన్నారన్నమాట అందరూ. మా ఊరు ఫ్రెండ్స్ అన్నమాట ఇది అందరూ.
కొంచెం అందంగా ఉన్నా బాగా.
ఇక్కడ మా అన్న సతీష్ అన్న, మంచి దోస్త్ అన్న. ఓకే, అందరూ ఒకసారి చూడండి. సరే, అందరూ వస్తున్నారు, అందరూ రండి, అందరూ రండి రా. కొత్తలు అన్నమాట, కొత్తలు ఈ రోజున. అందుకే ఇక్కడ గుంజ పూజ చేస్తున్నారు. చూస్తున్నా చూడండి మరి అందరూ.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు మా ఊర్లో జాతర జరుగుతుంది అనమాట. ఇది ఏంటంటే కొత్తలు అన్నమాట. కొత్తలు పెట్టుకుంటున్నారు అనమాట. ప్రతి ఊర్లో పెట్టుకుంటారు కొత్తలు అనేసి. మీ ఊర్లో పెట్టుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఈ కొత్త రోజున ఏం చేస్తారంటే దేవునికి పూజ చేస్తారన్నమాట. పక్క ఊరు నుంచి వెళ్ళి మన కర్రలు వస్తాయి, దేవుని కర్రలకు పోతాయి కదా ముందుకి, అయ్యాయన్నమాట కర్రలు. ఆ కర్రలు వచ్చిన తర్వాత అవి దేవునికి పెట్టిన తర్వాత అప్పుడు ఏటపోతులు కానీ పూలను కానీ ఇంకా దేవునికి పెట్టుకొని కట్ చేస్తారన్నమాట. అదనమాట ఈ రోజున మా ఊర్లో కొత్తలు అన్నమాట. చాలా అందంగా సంతోషంగా జరుగుతున్నాయి. ఎందుకంటే సంవత్సరం ఒకసారి వస్తాయి కొత్తలు. చూడండి, మా దేవరబాల ఇంకా దోరణం దగ్గర ఉందన్నమాట. దోరణం అన్నమాట. దోరణం దాటే ముందు అక్కడ బాల అనేది పూనకం వస్తది. ఎందుకంటే బాల అది వాయిస్ ఇస్తలేదు, ఇస్తే మళ్ళీ ఏదైనా ఇబ్బంది వస్తుంది అనేసి వాయిస్ అని కట్ చేసి మనం రికార్డింగ్ చేస్తాం అన్నమాట. మన కొత్త మైక్ అన్నమాట, వైర్లెస్ మైక్, దాని ద్వారా రికార్డింగ్ చేస్తున్నాను. చూడండి, మీరు ఎప్పుడైనా చూసుంటే లైక్ కొట్టండి. ఈ పక్కన కనిపిస్తుంది వాళ్ళ ఫాదర్ అన్నమాట. ఇగో వెళ్తున్నారా వాళ్ళ ఫాదర్ అన్నమాట. అక్కడ కనిపిస్తుందా బాల చీర కట్టుకోని అనమాట, దేవర బాల. అతనికి ఎంత ఉంటుంది ఏజ్ అనుకుంటా, చాలా తక్కువ ఏజ్. ఏజ్ వచ్చేసి ఎంత, 18 సంవత్సరాలు, 19 సంవత్సరాలు అంతే. చాలా చిన్న వయసు నుంచే దేవుడు వస్తాడు. ఆయన చదువు బంద్ చేసి ఇక దేవుని జాడలు నడుస్తున్నాడు అనమాట. అతని జాతర వచ్చేసి, మా బాల జాతర వచ్చేసి 2 సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది జాతర. చాలా బాగుంటది. చాలా మంది జనాలు వస్తారు. అసలు క్రౌడ్ మస్తు వస్తుంది. ఎందుకంటే మా చుట్టుపక్కల మా దేవరబాల అంటే మస్తు ఫేమస్. చూడడానికి చాలా మంది వస్తారు. అసలుకి డ్యాన్స్ ప్రోగ్రామ్ కానీ అసలుకి నైట్ మొత్తం అసలు చూడాలి, అసలుకి ఘోరంగా ఉంటది. ఎప్పుడైనా వీలైతే ఆ వీడియో తీసి పక్కా పెడతా. ఆల్రెడీ ఒక వీడియో ఉంటుంది నా ఛానల్లో, ఒకసారి ఎత్తుకొని చూడండి. అందుకైతే కమ్యూనికేషన్లో పెడతాను, దాన్ని చూడండి వీడియో. ఇక్కడ ఏంటంటే వాళ్ళ మిసెస్కి మాతో ప్రెగ్నెన్సీ కావట్లేదు, అంటే ఇక పిల్లలు కావట్లేదు అన్నమాట. పిల్లల కోసం బాల అనేది ఇక దేవుడు వచ్చేసి బాల దేవుని ద్వారా పెడతారన్నమాట. అంటే పిల్లలు కావాలనేసి. అది అందరూ కన్నా ఇక మా దగ్గర పెట్టిందంటే పక్కా అవుతుంది. ఎందుకంటే మా సమ్మక్క తల్లి, సారక్క తల్లి అన్నమాట, రక్త సారలమ్మ వచ్చే బాలకి. ఆ బాల మస్తు పవర్ఫుల్ అనమాట. అందుకే పక్కా పెట్టారంటే పక్కా సంతానం కలుగుతుంది అనమాట. అది అసలుకి మీరు వస్తే మటుకైతే నేను రిసీవ్ చేసుకుంటా, ఎందుకంటే అంత బాగుంటుంది. వచ్చింది దేవర, ఒక పూనకం వస్తుంది అనమాట. అది వచ్చేసింది చూసిన. అసలు దగ్గర ఉంటే అసలు భయం అంటే భయం మామూలు ఉండదు. ఎందుకంటే మన దగ్గర నుంచి ఒక సింహాన్ని చూస్తే ఎంత భయం వేస్తుందో, అలా దగ్గర ఉంటే అసలుకి దేవర ఒకసారి వచ్చేసి జలకిస్తే ఘోరంగా భయపడతారు. అలా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా దగ్గర ఉండండి, తెలుస్తుంది. ఆ చూసిన మొత్తం చెప్తుంది, నాకు ఈ 12 రాష్ట్రాల నుంచి 12 అన్ని లోకాల నుంచి వెళ్ళి నేను వెళ్తున్నానని చెప్తుంది బాల. అసలు వాయిస్ ఉంటే అసలు మా ఘోరంగా ఉంటుంది, కానీ వాయిస్ అనేది నేను పెట్టలేదు, తీసేసాను. ఈసారి ఎప్పుడు ఉంటే వాయిస్ ఖచ్చితంగా పెడతాను మీకోసం. మీరు పెట్టే కామెంట్స్, మీరు పెట్టే లైక్ వల్లనే మేము పెడతాను వాయిస్ అనేది కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, మీరు అసలుకి నా ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను. నన్ను ఇంతవరకు మంచిగా ఆదరిస్తున్నాను కాబట్టి మీకు ఈ వాయిస్ అనేది ఎలా వస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే కొత్త వైర్లెస్ మైక్ అని తీసుకున్నాను, దీని ద్వారా చేస్తున్నాను, రికార్డింగ్ చేస్తున్నాను వాయిస్ రికార్డింగ్. ఎలా వస్తుందని కామెంట్ చేయండి. అసలుకి ఈరోజు కొత్తలు అంటే మీకు తెలిసే ఉంటుంది. కొత్తలు అనేది ఏం లేదు, మన ఇల్లు మొత్తం అన్ని శుభ్రంగా కడుక్కొని మన కుల పెద్దలకి, అంటే కుల దేవతలు అన్నమాట. అంటే మన దేవతలు అంటే మన తాత ముత్తాతలు వాళ్ళని రమ్మనడం అంటే వాళ్ళని పిలుస్తారు అన్నమాట. దాన్ని కొత్తలు అంటారు. వాళ్ళని పూజించుకుంటారు అన్నమాట, ఒకసారి గుర్తు చేసుకుంటారు అన్నమాట. కొంతమంది వాళ్ళ తాత ముత్తాత సమాధి దగ్గరికి వెళ్ళేసి అక్కడ పోయి రంగులు చల్లడం కానీ ఇంకేదైనా చేసి రావడం కానీ వస్తారు. కానీ మన ఇప్పుడు ఏం చేస్తారంటే మన ఇంట్లోనే పెట్టుకుంటారు అన్నమాట. వాళ్ళని పిలుస్తారు, వాళ్ళ కోసం పూజించి ఇంకా ఏటపోతునో లేకపోతే కోడినో కోసేసి దేవర పెట్టుకుంటారు అనమాట. అదనమాట ఇది కొత్తలు అంటారు అనమాట. ప్రతి ఊర్లో జరుగుతుంది కొత్తలు. కొత్తలు ఇప్పుడు అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ సీజన్ అనమాట, ఏది ఆగస్టు సీజన్లో ఈ కార్తీ ఉంటుంది, ఆ కార్తీలో జరుగుతుంది అనమాట. కాబట్టి కొత్తలు అన్నమాట. ఈ ఫస్ట్ టైం నేను ఈ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కొత్తలకి ఇదే ఫస్ట్ టైం ఉండడం. దగ్గర దగ్గర 10 ఇయర్స్ అంటే 10 ఇయర్స్ వరకు అసలు కొత్తది లేను, ఇదే ఫస్ట్ టైం ఉండడం కొత్తలకి. ఎందుకంటే మనం ఎప్పుడు మన డ్యూటీ కదా ఆర్కిలతోని. ఆ చూడండి మా బాల మొక్కి పెడుతుందన్నమాట. పనులు అలా అలా అని చెప్తున్నారు చూసినా, ఎలా వేయాలని చెప్తున్నారు, ఎలా పట్టుకోవాలని చెప్తున్నారు వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న పెద్ద మనిషి, మా ఊర్లో పెద్ద మనిషి కాబట్టి అన్ని విషయాలు తెలిసి ఉంటాయి క్షుణ్ణంగా. ఆయన చెప్తేనే అసలుకి పక్క ఊరు కాదు కదా, 2-3 ఊర్లకి ఆయన మాట తిరిగి ఉండదు. చాలా మంచి ఆయన. చూడండి బాలసు మొక్కుతున్నారు. ఇక మొత్తం చెప్తుంది అన్నమాట, ఏ విధంగా నడుచుకోవాలా, ఏ విధంగా ఉండాలమ్మా, ఇలా చేసుకోవాలా, అప్పుడే నీ సంతానం వస్తుంది అనేసి అన్ని విషయాలు చెప్తుంది బాల. చూడండి అసలుకి బాల అనేది ఊర్లో ఉండడం అసలు చాలా సంతోషం. ఉండాలి, ప్రతి ఒక్క ఊర్లో ఉండాలా దేవర బాల. అది సారలమ్మ తల్లి, మన కులదేవత. మీకు ఒక వీడియో పెట్టాను, మేడారం సమ్మక్క సారక్క వీడియో పెట్టాను, అలా చూడండి. అదే అన్నమాట సమ్మక్క సారక్క, మా సారలమ్మ తల్లి. ఇక్కడ మొత్తం అన్ని ఊర్లో ఉంటది అన్నమాట సమ్మక్క తల్లి, సారక్క తల్లి.
కొంతమంది ఇంకో విధంగా చూస్తారు, అది తప్పు, అలా చూడొద్దు. వీళ్ళు బయటకు వెళ్ళినప్పుడు అలా చూడొద్దు, వాళ్ళని గౌరవించాలా. ఎందుకంటే వాళ్ళు దేవుడు వస్తారు కాబట్టి, మనకన్నా గొప్ప వారు వాళ్ళు. ఎందుకంటే ఆ వేషం వేసుకొని అలా దేవుని పూజించుకుంటా ఆ చీర కట్టుకొని ఉండాలంటే వాళ్ళు దేవుడు ఇచ్చిన వరం అన్నమాట. తప్పక ఆదరించాలా, ఎక్కడున్నా గౌరవించాలి, మంచిగా. ఇంకో విధంగా చూడవద్దు, ఇంకో విధంగా మాట్లాడొద్దు, ఎందుకంటే వాళ్ళు మనకన్నా గొప్ప వాళ్ళు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ చూస్తున్న నా వీడియో చూసి పక్కా తెలుసుకుంటారని, మంచిగా కామెంట్ చేస్తానని, ఇంకా సబ్స్క్రైబర్స్ రావాలా, మంచిగా ఒక లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు ఒక రీజనబుల్గా ఉంటే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎందుకంటే ఇంకా మంచి వీడియోస్ తీయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నది మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూస్తాను, జాతర రోజు చూస్తాను. ఎందుకంటే ఆ రోజు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకసారి కామెంట్ చేయండి, మనకి కొత్త మైక్ తీసుకున్నాం కదా, వైర్లెస్ మైక్, అది ఏ విధంగా పనిచేస్తుందని కామెంట్ చేయండి. మంచిగా వాయిస్ మీకు అర్థమవుతుందా లేదా. అసలుకే మన వాయిస్ అంటే కొద్దిగా బొంగు బొంగురు వస్తుంది, కానీ ఇక మాట్లాడుతున్నా దాన్ని రికార్డ్ చేస్తూ దాన్ని బట్టి మీరు చెప్పే దాన్ని బట్టి నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇది తీసి చాలా రోజులు అవుతుంది వీడియో. నేనే ఈ మధ్యలో వీడియో పెట్టలేక చాలా రోజులు అవుతుంది, అందుకే మళ్ళీ పెడుతున్నా వీడియోస్. మీరు అందరూ ఆదరిస్తున్నారు కాబట్టి పెడుతున్నాను. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కాబట్టి, ఒక్కొక్కరు పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం పెట్టాలా. ఎందుకంటే మన తరపు నుంచి ఎంతో అంత నేర్చుకుంటారు, ఎంతో కొంత, కాబట్టి పెడుతున్నాను. ఈసారి నేను కాశ్మీర్ వెళ్తా, కాశ్మీర్ వెళ్ళిన తర్వాత అక్కడ మంచి వీడియోస్ పెడతాను. కాశ్మీర్ నుంచి వెళ్ళి మీకు కావాల్సిన ఏ విధంగా ఉంటారు, ఎక్కడ ఎలా అనేది ఖచ్చితంగా పెడతాను. ట్రై చేస్తాను మీకు ఎంతో అంత నా నుండి నేర్చుకునే విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంతమంది జవాన్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి, మీకు వీలైనంత సహాయం నేను చేస్తాను. చూడండి, మా దేవరబాల ఇదని మా గుడి. మా దేవరబాల అలిసిపోయింది, అక్కడ కూర్చొని అనమాట. అది మా గుడి అనమాట. ఎప్పుడు నేను అక్కడ పూజించుకొని వస్తాను నేను, చాలా బాగుంటుంది. ఇక అందరూ ఎంతమంది ఉన్నారు, చాలా మంది జనాలు ఉన్నారు. అది మొత్తం స్థలం మొత్తం దేవుని స్థలమే, వాళ్ళ నాన్నగారు ఇచ్చింది మా స్థలం. అశ్విని దేవకర్ర గుడి చుట్టూ తిరుగుతానన్నమాట. గుడి చుట్టూ తిరుగుతుంది, 3 సార్లు తిరుగుతుంది అన్నమాట.